బుద్ధిగా పనిచేసేవాడు, ఒద్దికగా ఉంటూ అన్ని పనులు చక్కబెట్టేవాడు. యజమానికి ఇతనిపై మంచి నమ్మకం కుదిరింది. కోట్ల విలువ చేసే పనులు కూడా అప్పజెప్పేవాడు. అయితే ఆ పనులను కూడా చకచకా చేసుకొచ్చేవాడు. కొన్నాళ్లకు బెట్టింగ్కు బానిసగా మారాడు. సంపాదన సరిపోక పనిచేసే యజమానికే టోకరా వేయాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఏకంగా ఒకటిన్నర కోట్ల రూపాయల విలువైన బంగారం, వజ్రాలను దొంగలించి పరారయ్యాడు. విషయం పోలీసులకు చేరడంతో విచారణ ప్రారంభమైంది. కేటుగాన్ని పట్టుకొని అరదండాలు వేసి జైల్లో కూర్చోబెట్టారు.
ముంబైకి చెందిన చంద్వా రోనక్ ముంబై నగల వ్యాపారి నిపుల్ షా వద్ద పనిచేస్తున్నాడు. అయితే వ్యాపారి నిపుల్ షా ప్రతి పది పదిహేను రోజులకొకసారి తన సిబ్బందికి కొన్ని నగలు శాంపిల్గా ఇచ్చి వాటిని హైదరాబాద్లో కొందరు వ్యాపారులకి చూపించి నచ్చిన ఆభరణాల గురించి చెబితే తదుపరి ఆర్డర్ల మీద నగలు తయారు చేసి వాటిని కావాల్సిన వ్యాపారులకిస్తారు. కొన్నేళ్లుగా ఈ తంతు జరుగుతోంది. నిపుల్ షా వద్ద పనిచేసే ముంబైకి చెందిన చండావా రోనక్ బెట్టింగుకు బానిసగా మారి అప్పుల పాలయ్యాడు. ఎలాగైనా తాను అప్పుల నుంచి బయటపడాలని భావించి పథకం ప్రకారం యజమాని వద్ద నుంచి బంగారం అపహరించాలని పథకం వేశాడు. ఇందుకోసం తన స్నేహితుడు మహమ్మద్ హాసనైన్ హాబియా సహాయం తీసుకున్నాడు. యజమాని చెప్పిన ప్రకారం హైదరాబాద్ వచ్చిన అతను నగల శాంపిల్స్, కోటిన్నర విలువైన బంగారం, వజ్రాలను కొందరు వ్యాపారులకి చూపించాడు. తిరిగి వాటిని ప్రతిసారి భద్రపరిచే బషీర్బాగ్లోని విజయ్ శంకర్లాల్ నగల దుకాణంలో యథావిధిగా ఉంచి వెళ్లిపోయాడు. ఉదయం వచ్చి చూసేసరికి కవర్లలో ఉండాల్సిన ఆభరణాలు లేవు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏమీ ఎరగనట్టు రోనక్ అక్కడే తచ్చాడి పోలీసులు రాగానే తన తండ్రికి ఆరోగ్యం బాగాలేదని అక్కడి నుంచి జారుకున్నాడు. పోలీసులకు అనుమానం రావడంతో రోనక్ కదలికలపై నిఘా ఉంచారు. అయితే దొంగతనానికి రోనక్ అతని స్నేహితుడు మహమ్మద్ హాసనైన్ హాబియా సహాయం తీసుకున్నాడు. వారిద్దరూ విలువైన ఆభరణాలను ఖైరతాబాద్లోని నిర్మానుష్య ప్రాంతంలో భద్రపరిచి ముంబై పరారయ్యారు. తిరిగి ఆభరణాలను తీసుకునేందుకు ఖైరతాబాద్కు రావడంతో వారిద్దరినీ పోలీసులు అరెస్టు చేసి విచారించగా వారి బండారం బయటపడింది. పోలీసులు నిందితుల వద్ద నుంచి బంగారం, వజ్రాల ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. చోరీ అయిన తమ ఆభరణాలు దొరకడంతో బాధితులు ఊపిరి పీల్చుకున్నారు.
ఎంప్లాయీస్కి ముందుగానే తెలుస్తుంది పలానా టైంలో కన్సైన్మెంట్ హైదరాబాద్కి వస్తుంది మార్కెటింగ్ కోసము అని తెలుస్తుంది. కాబట్టి ఇట్లా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఐటమ్స్ అన్నీ కూడా హైదరాబాద్కి వస్తున్నాయి అన్న విషయము వీళ్ళకి తెలిసి ఈ రోనక్ ఏ టూతో కలిసి ప్లాన్ చేసి ఏ టూని కూడా ముంబై నుంచి ఇక్కడికి హైదరాబాద్కి పిలిపించి ఈ జ్యువెలరీ షాప్లో, విజయ్ శంకర్లాల్ జ్యువెలరీ షాప్లో వస్తువులు భద్రపరిచే టైంలోనే బ్యాగ్ మార్చి ఆ బ్యాగ్ని, ఖాళీ బ్యాగ్ని ఇక్కడ పెట్టి ఐటమ్స్ ఉన్న బ్యాగ్ని ఏ టూ హస్నేన్కి ఇచ్చి పంపించేయడము. ఆ తర్వాత ఇతను ఏమీ తెలియనట్టు అక్కడే ఉంటూ మిగతా ఎంప్లాయీతో వాళ్ళకి ఏమీ తెలియనట్టు ఉండడం జరిగింది. ఏ టూ యాక్చువల్లీ ఏం చేస్తాడంటే ఈ బ్యాగ్ తీసుకువెళ్ళి ఖైరతాబాద్ రైల్వే బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి నిర్మానుష్యమైన ప్రదేశంలో రాక్ స్ట్రక్చర్స్ అవన్నీ ఉంటాయి. వాటి అన్ వాటి అడుగున ఈ బ్యాగ్ని పెట్టేసి తిరిగి తీసుకునే ఉద్దేశంతో వెళ్ళిపోతాడు. ఈయన మళ్ళీ నాంపల్లి రైల్వే స్టేషన్లో వీళ్ళిద్దరూ మనకి దొరికి అక్కడి నుంచి వీళ్ళ నుంచి కూడా మనము ఈ జ్యువెలరీ మొత్తము కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది.
నగల దుకాణాల్లో పనిచేసే వారిని పనిలోకి తీసుకునే ముందు యజమానులు జాగ్రత్తలు పాటించాలని పోలీసు ఉన్నతాధికారులు కోరుతున్నారు. వారి నేర చరిత్ర కూడా పరిశీలించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.